హలో, నేను మిస్సెస్ రావు. చాలామంది బంగారం గురించి ఈ మధ్య చెప్పట్లేదు సార్, వెండి గురించి చెప్పట్లేదు మీరు, ఎందుకని దాన్ని వదిలిపెట్టేశారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు, ఫోన్లు చేస్తున్నారు. నేను ఎందుకు దాని గురించి పట్టించుకోవట్లేదని అంటే, అంతర్జాతీయ మార్కెట్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, దేశీయంగా జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని అంశాలు, వీటిని అంచనా వేయలే వేయలేకపోతున్నారు. నేనే కాదు, అంతర్జాతీయ ఆర్థికవేత్తలు అంచనా వేయలేకపోతున్నారు, దేశీయంగా ఉండేటువంటి బులియన్ నిపుణులు కూడా అంచనా వేయలేకపోతున్నారు. అందుకే అరకొరగా నాలెడ్జ్ తోటి మీకు సమాచారాన్ని అందించడం ఇష్టం లేక కొంచెం దూరంగా ఉంటున్నాను. అయినప్పటికీ కొన్ని కొన్ని వీడియోలు అప్పుడప్పుడు చేశాను. మీరు అంచనా వేయలేకపోతున్నాము బంగారం వెండి విషయంలో. ఎప్పుడైతే ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేస్తారో ఆ వ్యాఖ్యలను బట్టి బంగారం రేటు పెరుగుతూ తగ్గుతూ ఉంది. చాలా అన్ అన్సర్టనిటీగా ఉంది మొత్తం టోటల్గా ప్రపంచం మొత్తం. సాధారణంగా మీకు డాలర్ కనుక బలపడితే బంగారం రేటు తగ్గుతుంది. బంగారం ఎప్పుడు పెరుగుతుంది అని అంటే డాలర్ తగ్గినప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. ఇది ఈ రెండు ఉంటాయి. డాలర్కి బంగారానికి మధ్యలో చాలా కాలంగా ఇదే ఉంటుంది. విశ్లేషణ కూడా అనేక మంది ఆర్థికవేత్తలు కూడా ఇదే చేస్తారు, అంతర్జాతీయంగా కానీ దేశీయంగా కానీ ఎవరైనా సరే. డాలర్కి అలాగే బంగారానికి, అమెరికా డాలర్కి బంగారానికి వైస్ వర్సా ఉంటుంది ఎప్పుడు కూడా. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే ఇప్పుడు as of now as of now అయినా కాదు, గత రెండు మూడు నెలల నుంచి డాలరు బలపడుతుంది, బంగారం రేటు కూడా పెరుగుతుంది. ఈ రెండు పెరుగుతున్నాయి సమాంతరంగా. ఇది విచిత్రమైన పరిణామం. అంతర్జాతీయ ఆర్థికవేత్తలకు కానీ మా దేశీయ ఆర్థికవేత్తలకు కానీ ఎవరికి అంతుపట్టినటువంటి విషయం. అంతు పడుతుంది కానీ ఎందుకనేది తెలుసు, ఎంత పెరుగుతుంది అనేది ఎవరు అంచనా వేయలేరు. కాకపోతే నేను ఒక మూడు నెలల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగాను, గ్రోక్ని అడిగాను, చాట్ జీపీటీని అడిగాను, అలాగే ఓపెన్ ఏఐని అడిగాను. ఇలా అనేక ఒక మనకు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి, ఏఐకి సంబంధించి. వాళ్ళు అది అడిగినప్పుడు అవన్నీ కామన్గా చెప్పింది ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్ల వరకు ఔన్స్ బంగారం పలికే అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఈ సంవత్సరం మధ్య కల్లా, అంటే మే జూన్ కల్లా అదే చెప్పాను ఆ రోజున. ఒకవేళ అంతర్జాతీయ మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల డాలర్ల ఔన్స్ నుంచి ఐదు వేల డాలర్లకి వెళ్తే కనుక లక్ష యాభై నుంచి లక్ష ఎనభై వేల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి విశ్లేషణ చేశాను. లాస్ట్ విశ్లేషణ అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి నాలుగు రకాల టూల్స్ తీసుకొని నేను మీకు వివరించడం జరిగింది. ఇప్పుడు అది నమ్ముదామా అని అంటే కొన్ని సర్వే సంస్థలు ఏం చెప్తున్నాయనంటే, ఒకవేళ భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా రాజకీయంగా నెలకొన్నటువంటి అనిశ్చితులు ఏవైతే ఉన్నాయో అవి కనుక తొలగిపోతే బంగారం తగ్గే అవకాశం ఉందని చెప్పి కూడా కొన్ని సంస్థలు అంచనా వేసాయి. ఎప్పుడనంటే ట్రంప్ ట్రంప్ వాలకం కనుక సక్రమంగా ఉంటే బంగారం రేటు తగ్గుతుంది. లేదు అని అంటే ఎవరికి వాళ్ళకే ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియక ఆయా దేశాలు, చైనా కానీ, రష్యా కానీ, పాకిస్తాన్ కానీ, భారతదేశం కానీ, ఇవన్నీ అన్ని దేశాలు, ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలు ఎవరి కెపాసిటీ తగ్గట్టు వాళ్ళు బంగారం పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు కొనుగోలు చేయట్లేదు, ఆయా దేశాల రిజర్వ్ బ్యాంకులు కొనుగోలు చేస్తున్నాయి. ఆ కారణం చేత బంగారం పెరుగుతుంది, at the same time dollar కూడా బలపడుతుంది. ఈ రెండు పెరుగుతున్నాయి. జనరల్గా డాలర్ బలపడితే బంగారం తగ్గాలి, డాలర్ బలహీనపడితే బంగారం పెరగాలి. ఇది జనరల్గా జరిగేది. కానీ ఈ విచిత్రమైన పరిణామం రెండు పెరుగుతూ వస్తున్నాయి. దీన్ని కారణం ఏంటి? దీనికి ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొనటం, అలాగే ట్రంప్ వేస్తున్నటువంటి ఇంపోర్ట్ డ్యూటీసు, ఆయా దేశాల మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, ఇవన్నీ కలిపి ఇలాంటి పరిణామం ఏర్పడింది. అందుకే ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి మెజారిటీ టూల్స్ బంగారం రేటు పెరుగుతుందని చెప్పారు. అయితే వెండి ఆ స్థాయిలో పెరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బంగారం కంటే వెండి కొన్న కొనుగోలు చేసినటువంటి వాళ్ళు ఎక్కువగా లాభపడ్డారు. వెండి ఆ స్థాయిలో పెరగడానికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మొబైల్స్ తయారీలో కానీ లేదా ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్స్ పెరుగుతున్నాయి. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఎక్కువగా వెండి వాడుతున్నారు. ఆ కారణం చేత వెండికి డిమాండ్ అపారంగా వచ్చేసింది. దానికి తోడు భారతదేశంలో వెండికి హాల్మార్క్ గుర్తింపు ఇస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని రేపు ఏప్రిల్ నుంచి బ్యాంకుల్లో బంగారానికి ఏ విధంగా అయితే లోన్లు ఇస్తున్నారో ఆ తరహాలో లోన్లు ఇవ్వబోతున్నారు. దీంతో బంగారం కంటే కూడా వెండి బాగా పెరిగిపోయింది. నూట యాభై రెట్లు పెరిగింది, నూట యాభై శాతం పెరిగింది. వందది నూట యాభై రూపాయలు అయింది. అంటే ఆల్మోస్ట్ త్రిబుల్ అయిపోయింది. రూపాయికి రూపాయిన్నర లాభం వచ్చింది. బంగారం కొంటే రూపాయికి డెబ్బై పైసలు వచ్చింది. సో అంటే బంగారం కంటే కూడా పెట్టుబడిదారుల కోణంలో నుంచి చూస్తే బంగారం కొనుగోలు చేసినటువంటి వాళ్ళకంటే కూడా వెండి కొనుగోలు చేసినటువంటి వాళ్ళు ఎక్కువగా లాభపడ్డారు. దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. అందరూ బంగారం మీదనే చూపు ఉంది, బంగారం మీదనే, వెండి మీద ఎవరికి పెద్దగా చూపు లేదు. అది ఒక నిత్యం ఆర్థికవేత్తలు, నిత్యం ఈ బులియన్ మార్కెట్ని స్టడీ చేసే వాళ్ళు, వీళ్ళకి మాత్రమే ఐడియా ఉంది కానీ మిగతా వాళ్ళకి ఐడియా లేదు. యాజ్ ఆఫ్ now కూడా వెండి ఇంకా పెరుగుతుంది, బంగారం ఇవాళ కొంచెం తగ్గింది. దానికి కారణం ఏంటంటే దావోస్లో ట్రంప్ ఒక మాట అన్నారు, రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదరబోతుంది, కుదురుతుందని నమ్మకం ఉంది అని మాత్రమే అన్నాడు. ఆ ఒక్క మాటకే గ్రాముకు రెండు వందల ఇరవై రూపాయలు తగ్గింది. మనం ఊహించగలమా? ఇదే ట్రంప్ మళ్ళీ రేపు ఏమంటాడో తెలియదు. రేపు భారతదేశం మీద మేము ట్యాక్సులు పెంచుతున్నామని చెప్పి అన్నాడు అనుకోండి, లేదు గ్రీన్లాండ్ని మేము ఆక్యుపై చేసుకోబోతున్నాం, సైన్యాన్ని పంపించి అన్నాడు అనుకోండి, అమాంతం పెరిగిపోద్ది. లేదా యూరోపియన్ యూనియన్లో దేశాలు ఉన్నాయి, ఫిన్లాండ్, డెన్మార్క్, ఫ్రాన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఐర్లాండ్, ఈ ఈ ఈ కంట్రీస్ మీద మేము ఇంపోర్ట్ డ్యూటీస్ వేస్తున్నామని చెప్పి చెప్పారనుకోండి. ఇప్పుడు తాజాగా దావోస్లో ఏంటి, మేము ఇంపోర్ట్ డ్యూటీస్ వేయట్లేదని చెప్పి క్యాన్సిల్ చేసుకున్నామని చెప్పి చెప్పారు. దాంతో మార్కెట్ అంతా పుంజుకుంది, బంగారం రేటు తగ్గింది. ఇవాళ చెప్పినట్టు రేపు ట్రంప్ చెప్తాడని నమ్మకం లేదు. అందుకే ఆయన మైండ్ సెట్ ఎలా ఉందో దానికి తగ్గట్టు బంగారం ఒడిదుడుకులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే అంచనా వేయలేకపోతున్నారు. సో కాబట్టి ట్రంప్ ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం జరుగుతుంది, దాన్ని నేను ఆపలేకపోతున్నానని చెప్పాడు. కానీ ఆపేటువంటి నమ్మకం నాకు దగ్గరలో కనిపిస్తుంది అన్నాడు. అంటే ఆపేటువంటి పరిస్థితి లేదనగానే బంగారం పెరిగిపోతుంది, దగ్గరలో ఉందనగానే బంగారం రేటు తగ్గుతుంది. అంటే ట్రంప్ మీద కంప్లీట్గా ఆధారపడి ఉంది ప్రపంచ మార్కెట్ అంతా కూడా. ఎందుకు? అమెరికా డాలర్ మీద వాణిజ్యం చేస్తున్నారు అంతర్జాతీయంగా, ప్రపంచవ్యాప్తంగా అమెరికా డాలర్ని బేస్ చేసుకొని వాణిజ్యం చేస్తున్నారు. అంటే మనం ఏదన్నా కొనాలన్నా, లేదా మనం ఏదన్నా ఎగుమతి చేయాలన్నా, లేదంటే దిగుమతి చేసుకోవాలన్నా డాలర్లోనే చేయాలి ఏ దేశమైనా. అది అడ్వాంటేజ్ అమెరికాకి. అందుకే అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్ ఏదంటే దానికి అనుగుణంగా బంగారం రేటు తగ్గుతూ పెరుగుతూ ఉంది. దీన్ని ఆర్థికవేత్తలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎప్పుడు ఆయన స్థిరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి లీడర్ అయితే. ఆయనే స్థిరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి అతను కానప్పుడు రాత్రి రాత్రి ఏదో అనుకొని చెప్తే తెల్లారేటప్పుడు తెల్లారేటప్పుడు మారిపోతుంది. సో కాబట్టి బంగారం రేట్ల విషయంలో నేను ఈ మధ్యకాలంలో తరచూ వీడియోలు చేయకపోవడానికి కారణం అదే. ఇప్పుడు చూడండి, నిన్న దావోస్లో ఆయన ఒకే ఒక మాట అన్నాడు. ఏంటి? భారతదేశం అలాగే అమెరికా మధ్య వాణిజ్య సంబంధాలు త్వరలోనే కుదిరే అవకాశం ఉందని చెప్పి దాంతో బంగారం రేటు రెండు వందల ఇరవై రూపాయలు గ్రాముకు తగ్గింది. సో ఇవాళ మార్కెట్ ఎలా ఉందనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ బంగారం మార్కెట్ చూడండి. బంగారం మార్కెట్ చూస్తే ఇవాళ ఇక్కడ చూడండి ఇరవై రెండు ఇవాళ ఇవాళ ఇరవై రెండు చూస్తే గ్రాముకు వచ్చేసి రెండు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చి రెండు వందల పది రూపాయలు తగ్గింది. ఇప్పుడు చూడండి పెరగడం చూడండి, ఆరు వందలు పెరిగింది. ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు ఎందుకు పెరిగింది? గ్రీన్లాండ్ని నేను ఆక్యుపై చేస్తున్నాను, గ్రీన్లాండ్లో సైన్యాన్ని పంపిస్తున్నాను అని చెప్పి సైన్యాన్ని పంపించాడు. దాంతో ఇరవై ఒకటో తారీఖు ఏమైంది? ఆరు వందల ఎనభై రెండు రూపాయలు పెరిగింది. జనవరి ఇరవై అక్కడ చూడండి మూడు వందల యాభై నాలుగు. ఎందుకు? వెనిజులా అధ్యక్షుడిని చూడండి, వెనిజులా అధ్యక్షుడిని ఆయన ఎప్పుడైతే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడో అప్పటి నుంచి బంగారం రేటు పెరుగుతూనే ఉంది. చూడండి ప్రతి రోజు పెరుగుతూనే ఉంది.
ఒకవేళ తగ్గినా కానీ ఏదో ఇరవై రెండు రూపాయలు అటు తగ్గింది కానీ అది పెద్ద తగ్గినట్టు కాదు, మొత్తం పెరుగుతూనే ఉంది. వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి న్యూయార్క్ జైల్లో పెట్టినప్పటి నుంచి బంగారం రేటు పెరుగుతూనే ఉంది. ఎందుకు? ఆయా దేశాల్లో ఉండేటువంటి వాళ్ళు ఆర్బీఐలు, రిజర్వ్ బ్యాంకులు కొనుగోలు చేశారు. డాలర్ను కొనుగోలు చేయకుండా జనరల్గా డాలర్స్ను కొనుగోలు చేసుకొని ట్రెజరీలో పెట్టుకుంటారు ఏ ఎవరైనా సరే. అమెరికా డాలర్ కాకుండా బంగారాన్ని కొనుక్కోవడానికి పోటీ పడ్డాయి ప్రపంచ దేశాలు. ఆ కారణం చేత మొత్తం పెరిగింది. సో ఇది ఇవాళ చూడండి, పది గ్రాముల బంగారం వచ్చేసి యాజ్ ఆఫ్ నో ఇవాళ డేట్ ఇది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి గ్రామ్ వచ్చేసి పద్నాలుగు వేల నూట నలభై ఐదు ఉంది. ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్లు వచ్చేసి పద్ పదిహేను వేల నాలుగు వందల ముప్పై రెండు. పది గ్రాములు ఎంత ఉంటుంది? పది గ్రాములు వచ్చేసేటప్పటికి ఇది లక్ష యాభై నాలుగు వేలు ఉంది. నిన్న లక్ష యాభై ఆరు వేలు ఉంది, ఇవాళ లక్ష యాభై నాలుగు వేలు అయింది. ఇవాళ రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు తగ్గింది ఇవాళ తులం బంగారం. సో ఇప్పుడు ట్రంప్ కనుక మళ్ళీ యుద్ధాలు లేవు, మొత్తం యుద్ధాలు లేకుండా శాంతి కుదుర్చుకున్నాను, ఎవరి మీద నేను ట్యాక్స్లు వేయనని అన్నాడు అనుకోండి, తగ్గుతుంది, తగ్గేటువంటి అవకాశం. అంతర్జాతీయ మార్కెట్ ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల దాకా రీచ్ అయినటువంటి ఔన్స్ బంగారం ధర అది కాస్త నాలుగు వేల మూడు వందలు, నాలుగు వేల రెండు వందలకు వచ్చింది అనుకోండి. అప్పుడు బంగారం తులం బంగారం ధర అప్పుడు లక్ష ఇరవై వేలు, లక్ష పదివేలు అటు వచ్చే అవకాశం ఉంది. మూడు వేల ఐదు వందల డాలర్లు అంతర్జాతీయ మార్కెట్లో కనుక వస్తే అప్పుడు డెబ్బై వేలు, ఎనభై వేలకు వచ్చే అవకాశం ఉంది. మరి అది వస్తుందా అని అంటే ప్రపంచం దేశాలన్నీ స్థిరమైనటువంటి రాజకీయ పరిస్థితులు, స్థిరమైనటువంటి పరిస్థితుల్లో యుద్ధ మేఘాలు లేకుండా, యుద్ధ వాతావరణం లేకుండా ఉంటే కనుక ఆ పరిస్థితికి రావడానికి అవకాశం ఉంది. అంతే తప్ప ట్రంప్ ఉన్నంత వరకు ఇది తగ్గే అవకాశం ఉండదు. ఈ ఉద్రిక్త పరిస్థితులు తగ్గవు, యుద్ధ వాతావరణం కూడా తగ్గదు. ఒకవేళ యుద్ధ వాతావరణం తగ్గినా ఎక్కడో దగ్గర ట్రంప్ మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. కాబట్టి ఇప్పట్లో బంగారం రేటు అమాంతం తగ్గేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు అనేది యాజ్ ఆఫ్ now చెప్పచ్చు. అది కూడా ట్రంప్ చేసే వ్యాఖ్యలను బట్టి మాత్రమే మారుతుంది. కాబట్టి ట్రంప్ చేసేటువంటి వ్యాఖ్యలు మీరు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి మీరు బంగారంలో పెట్టుబడి పెట్టాలా వద్దా అనేది మీరు నిర్ణయించుకోవచ్చు. Thank you.